అయితే కిరణ్ మన డ్రైవర్ పిల్లగాడు, మన డ్రైవర్ పిల్లగాడు ఇలా రోడ్డు వేరు.
ఒక్క నిమిషం, ఆగురు ఆగురి నీ అవ్వ, నేను న్యాయం చెప్పమని పిలిచిరు నీ అవ్వ, చెప్పరా గిండ్రా.
వాళ్ళు సైడ్ కొట్టుకొని ఈ లెక్కని సైడ్ కొట్టుకొని వస్తే వాళ్ళకి ముందు వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇచ్చినావు. ఇప్పుడు వాళ్ళని సైడ్ కొట్టి ఇలా వచ్చినప్పుడు ఎవరు వస్తారు? వాళ్ళు రాకుండా ఎవరు వస్తారు?
అవు అవు
సైడ్ ఏమంటే ఒప్పడుతుంది
ఎయ్యిరా నీ అవ్వ, ఎయ్యిరా గంగలు
సీరియల్ అంటే
మనిషి మూడు కొట్టినాం.
మళ్ళీ అవ్వ మనిషి మూడు కొట్టిరట మామ. హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creation. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మళ్ళీ మా ట్రిప్పులు అయితే ఉన్నాయి మామ. మనం కొంచెం లేట్గా వస్తాం, మన బండి అయితే ముందే పోయింది కానీ మనమే కొంచెం లేట్గా వస్తాను అనమాట. ఇక మా బాబాయ్ బండి మీద ఎక్కేస్తానా, మా వాడు మూడు తెరిచిండట నేను వచ్చే వరకే. ఏం కాకా నీ అవ్వ అటు జరుపుతాను ఇటు జరుపుతాను, ట్రిప్పులు అటు పోతాను ఇటు పోతాను అంటే అది లోకల్ ఆయన ఆ తాతకే కొడతారా.
థమ్స్అప్తోనే
ఇగో ఫోర్ సెవెంటీ ఫైవ్ భూమిపుత్ర మోడల్ ఇది. మనది కూడా ఫోర్ సెవెంటీ ఫైవ్ కానీ మన యువో ఇది భూమిపుత్ర. ఇది ఏ మోడల్ కాక బండి? టూ థౌజండ్ సిక్స్టీన్, రెండు వేల పదహారు. ట్రిప్పులు కొడితే చెప్పని నన్ను అంటావు, నాకు ట్రిప్పులు ఉంటే చెప్పవు, ఇది ఏంది అన్నట్టు చెప్పిగా.
ఇగో నా బట్టలు చిరిగినాయి, నా బట్టలు నా బట్టలు చిరిగినాయి, నువ్వు వంద బట్టలు చిరిగిన అమ్ముతున్నా.
ఏ ఇగో ఇగో ట్రిప్పులు ట్రిప్పులు కొడితే చెప్పమంటానరా. ఈయన కొట్టినప్పుడు నాకు చెప్తలేడు, ఇది పద్ధతేనారా? హాయ్ బ్రో, ఇగో మా బ్రో వచ్చిండు. అగో ఇది ఇది పద్ధతేనా చెప్పు.
అరే అమ్మతో నా బట్టలు చిరిగి అద్దలే.
ఈయన పేరు my my Mahender, P P Mahender అంటే పెద్దపల్లి మహేందర్ అన్నట్టు.
Mahender P Mahender.
ఎవరో సాయి, ఇది నిజం, ఇది పద్ధతేనారా? నువ్వు చెప్పురా. ఫోన్ చేసి కాకా ట్రిప్పుల్నే అంటాడు.
నేను ఒక గడ్డ తిరిగి మాట్లాడు, అమ్మతో గడ్డ తిరిగి మాట్లాడు. ఈయన డ్రైవర్ అంటారు, మళ్ళా ఈయన డ్రైవర్ అంటారు అంటారా?
మరి నాకు చెప్పద్దా? నాకు చెప్పద్దా?
ఏమో నువ్వే వంద వంద ట్రిప్పులు పెట్టినావు కదా,
సీ నీ అవ్వ, నేను కొడితే నాకు చెప్పద్దానే?
అమ్మతో గడ్డ తీసి మాట్లాడు.
డ్రైవర్, నేషనల్ డ్రైవరు చూసినావా? నాకైతే చెప్పవు అంతే కదా. గుర్తు గుర్తు పెట్టుకుంటా కాక, మాకైతే చెప్తలేడు చూసినావా?
సరే నువ్వే పది మంది చెప్పడం.
మా కాక మా కాక అని నేనే గుర్తు, మా కాక చెప్తలేడు నాకు. ఇదే నా పద్ధతి.
సరే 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 ఇంకోసారి చెప్తా పట్టు.
చూడ ఇంకోసారి చెప్తారంట. సో సోలీస్ మా ఊళ్ళో ఉన్న ఒక్క బండి సోలీస్ ఇది. మావాడు ఒక్కడే తెచ్చిండు ఫస్ట్ దీన్ని. స్టార్ట్ ఎత్తలేడు మొత్తానికి. మా కాక ఆడిడాగో ఆయన దగ్గర వేస్తాగు పటేల్ దగ్గరికి. ఇక ధూమపానం మద్యపానం అగో ఆరోగ్యాన్ని హానికరం. బీడీలు తాగుతాను అగో గట్ల బీడీలు తాగుతా తాత. ఫోర్ సెవెంటీ ఫైవ్ మన ఉంటుంది బండిది, Mahindra ఫార్టీ టూ హెచ్పి కిందకి వస్తుంది. మా తాత దీనికి దీనికి లాగి వికిరా తాత, ఏమో గడ్డగానే పెట్టి ఉరుకుతుంది మరి బండిది. ఆ john deere బండి ఉన్నప్పుడు అన్నిటికీ సైడ్ కొట్టాడు. ఇది కూడా ఉరికిస్తాను దీన్ని. గట్టి ఇగ్గి పడతాడు ఎక్సలేటర్ను, కత్తం సీట్లో కూర్చుంటాడు. ఉరికిందా ఉరికింది బండి డబ్బా చూడగో, తాత చూడగో, టైర్లు చూడు, అవి మనిషిని చూడవు తాతను, డేర్నే చూడవు తాత దాగో.
మన తాతే మావాడు ఎక్కువ రోటోవేటర్లు కొడతాడు. వాని పొలం అంటే అలా పొలం మందం అలా డీజిల్ మందం కవర్ చేసేస్తాడు అనమాట. రివర్స్ కొడతాడుగా బండి నీళ్ళనే ఫోర్ వీలర్ పోయి దాన్ని గుద్ద వలుగుతుంది పాపం. దాన్ని పనికి దాని తలకు మించి బర్రనేస్తాను ఇప్పుడు. ఇక మన టైం వచ్చింది ఇక. మన బ్రోనే ఆసనాలు కొట్టినప్పుడు ఈ బ్రోనే అంత మట్టిపులు కొట్టినప్పుడు అసలు వీడియోలే చక్కగా తీయలే. ఇవాళ నన్ను ఇచ్చి పడేద్దామని పట్టుకొచ్చిన కెమెరా. మా బ్రో సాలా చూసినావా, సాలా అని చెప్పి పడేసింది. అయ్యో ఇట్లా లోడ్ చేస్తాను చూడు చేసి గడ్డలు మొత్తం తవ్వి పడ తెంగుతాను మా వాడు డైరెక్ట్. జర జబర్దస్త్ లోడ్ చేస్తాడు, ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది మా వానికి. అంటే మాట తీరు మంచిగా ఉంటుంది అబ్బా మనతోటి, అందుకే మనకు అందరు మంచిగా లైక్ ఉంటారు అన్నమాట. మనకు మొత్తం ఇదంతా బంకమట్టి టైప్ మామ, అందుకే జర తొందరగా వచ్చేస్తుంది, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోదు, బండికి కూడా ఎక్కువ లోడ్ పడదు అనమాట. రప్ప రప్ప గుచ్చి పడ దింగితే రప్ప రప్ప తీసేయచ్చు. లోడ్ అయితే పోసుకున్నాం, ఇక మెల్ల మెల్లగా వెళ్ళిపోదాం వాడికి. మరిగా దీన్ని అలా లేతుందా బండి పోతుందా? అందరి వాళ్ళు మంచిగానే పోతానే, మనం కూడా పోవాలి, ఎందుకంటే మన పోరాడు కొంచెం జర పొద్దు పొద్దుగాల ఆటోమేటిక్ కిక్కులు ఉంటారు అనమాట. మనం కాదు మన పోరాడు ఉంటాడు అంతే. ఏయ్ ఎట్లా ఆడుతుంది ఆట వెనకాల బట్ ఎక్కురా రే రాజా, ఇట్లా ఏకు కింద పడకు, కింద పడదేం కాకు. ఏ అక్క ముందట లేచినట్టు చేసిండాడు అంత ఒకటేసారి. చెర్లకెళ్ళి పోతానే గుద్దాలు కనిపిస్తుంది కానీ ఏంద్రు ఈ రెండు బళ్ళు ఎవరు అయ్యా లోడ్ వేసుకొని పక్కకు పెట్టారు. ఆహా ఇంకోటి థర్టీ ఎయిట్, ఇంకోటి అవ్వ ఎవరెవరు వచ్చారా దీనికి? అవ్వ ఎత్తి ఎత్తి కాలిపోతుంది అయితే. ఏ బస్సు కొత్తగా అయింది శుభారం వచ్చేది బస్సు బస్సు అక్క వేరే ఉందిలే బస్సు పొద్దు పొద్దు అలా. ఏ తాతయ్య ఎటు ప్రభు బిడ్డ తాతయ్య. ఓయ్ అక్క తాత రోడ్డు మీద ఆపిండ్రా భయ్యాల. ఆహా దుకాలకా దాటేస్తానారా భయ్ నిన్నుగా దాటేసినాను. అగో మా మామయ్య పోతానుగా. హ్యాండ్ ఎక్సైడ్ ఇక్కి ఇట్లా గుంజు పట్టుకుంటా అంతే, పోరని పగ్గాలు వదిలినట్టే డైరెక్ట్గా. కాకా రప రప వచ్చేస్తాడు కాకా అక్క నవ్వుతాడు. వీళ్ళు పంటల పైన పోయిన వాళ్ళు అందరూ వచ్చేస్తారు కదా పొద్దు పొద్దు అలా. ఇవన్నీ ఇంకా రోడ్డు పెట్టర్లు కొట్టాలి, ఒక్కొక్క నాలుగు మందమే రోడ్డు పెట్టర్లు కొట్టుంది. అగో ఒరి నీ అమ్మ ఎడబోసేస్తానవురా ఇప్పుడే గారు నా ముందట పోయింది నువ్వు ఎడబోతున్నావురా. అగో మా మామగాడాడు. ఇదంతా మన ఫీల్డ్ ఇప్పుడు వచ్చేది. ఆల్రెడీ ఇలా పొద్దుగాల వచ్చి డోర్ కింద చేసి రోడ్డు పెట్టర్ కొట్టేస్తున్నా. ఇలా అనుకుంటాడు తాత, మరి ఎట్లా జామ కొట్టాడు మరి ఎత్తాండ్రు. ఆహా నారదే మందం ఎత్తాడు కావచ్చు అగో తాతయ్య. అయితే బండి ఆడ పెట్టొచ్చిన వారా. అయ్యో ఈడు పిల్లగాడు మన శేఖర్ గా అన్నాడు చూసినా, వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఇద్దరు పోరాలు కొంచెం బెటరే, మన వరకైతే మంచిగానే ఉంటారు మాట. ఈ అక్క కుంభోరి అవ్వ ఈ గుద్ద వల్ల దెంగిరు దీన్ని మొత్తం. అంతకుముందు అంతా డంపింగ్ యార్డ్ మా ఒత్తి పడితే ఎంగిరు. అంటే వీళ్ళే పొలము, గవర్నమెంటే దౌర్జన్యంగా వాడుకున్నది. దగ్గర దగ్గర ఈ తాతకు ఒక అరవై ట్రిప్పుల దాకా మనమే కొట్టి పడ దెంగినాం అప్పుడు. అప్పుడు నేను వీడియోలు తీయలే, ఇదంతా ఘోరంగా ఉండే కానీ దీన్ని సూపర్ వేసి పడ దెంగిరు. నీ అవ్వ ఈ పొక్కంతా కూడిప్పుడు కావచ్చు మొత్తం. ఇగో ఆ లెవెల్ ఉండే, ఆ లెవెల్ అంతా ఈ లెవెల్కి పట్టుకొచ్చిర్రు. ఏడ పోసుడు తాత? ఆ తాత రమ్మంటాడు అక్కడికి. ఆగో ఈ అక్క దుర్గేష్ బాబా బ్లేడ్ బండికి వచ్చిండు. ఆహా అందుకే బుజ్జన్న తాత బండికి అడ్డదోలిండా. రైట్, ఇప్పుడు అర్థమైంది కథ. నీ అవ్వ మొత్తం జోరు చేస్తాడు అగో మా బాబాయ్. ఏడవో అలా పో, అలా పోయించుకుంటావా? ట్రాలు పడితే తాత ట్రాలు పడితే రాని అంటారు. అయ్యా అవ్వ రివర్స్ పోకుండా నాకు మనం చూసుకుంటూ పోవాలి. మెల్లంగా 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 దొబ్బాలి, వెనుక పోనీయాలి. ఎక్కడ ఎక్కడ ఆగుతూ అక్కడనే లేపాలి, అంతేనా? ఏ ఇంకా పోతా కింద పడదా? అబ్బా నువ్వు మంచిగానే ఉన్నావు,
అద్దు అంటున్నా, నేనే అద్దు అంటాను.
నువ్వే అద్దంటావా? ఓకే తాతయ్య. ఎక్కడ రకొచ్చింది? అమ్మో ఇంకొంచెం ముందడిగా అనాలి తాత, ముందడికి రానియాలి.
ఓ తాత
కెమెరా తీసుడు తీయమంటే నా తీసుడు రాదంటాను తాత. మట్టి నీదేనా తాత? నవ్వుతాడు తాత.
ఓ తాత కుసుమట్టి ఇప్పుడు కాదు,
తాతే దగ్గర దగ్గర ఎంత నా బండే యాభై ఐదు ట్రిప్పుల దాకా కొట్టింది. మొత్తం ఎన్ని పడ్డాయి తాత?
తాతకు ఎన్ని పోసినా పొక్క కూతలేదు.
తాతది కుడతలేదు, ఇవాళ కుడుతుంది కావచ్చు ఇక.
ఇవాళ కూడా కూలదు, గత పొక్కున్న తాతది.
దేవుందా అంటాడు తాత. గద్ద మొక్కున్న తాత. తాత బాగా పెద్దగా ఉన్నది పాపం. తాతనప్పుడు డంపింగ్ యార్డ్లే వేసిర్రు, చెత్తాంతిలో పోసిర్రు. కానీ
ఆ చెత్త పోయబట్టే నాకు
ఆ ఈ చెత్తాంతిలో పోసిర్రు, మళ్ళీ బండలు ఉండే. అయ్యో మా బాబాయ్ ఇక రోజేమో ట్రాల్ బండి పోయేటోడు, ఇవాళ మళ్ళీ బ్లేడ్ బండి ఉన్నా అని ట్రాల్ బండి ఇంకోళ్ళకి పేపచ్చిండు. ఇక వెయ్యి రూపాయలు వస్తానే అలే.
వెయ్యి రూపాయలు వస్తానే నాని, దానిపోతే ఆరు వందలేనా?
పోటీలాగా నా వాడైతే ఎట్లా అంటే అట్లా వస్తారు పోటీలాగో. ఈ పోటీలు ఏందిరా? కాదురా, ఎల్లకెళ్ళి పడితే అల్లకెళ్ళి చంపుతారు ఏందిరా బండ్లను? ఏందిరా సాయిలు గట్ట గట్ల వస్తారు ఏందిరా బండ్ల బండి? ఆగో మా కాక ఆడగో అవ్వా కాదురా, గట్టు కొందరు వస్తారు, గిట్టు కొందరు వస్తారుగా. కొంచెం లేట్ అయిందట. అగో మధ్యలో ఆగి నైన్టీ కుదిర్రు అందరు, అందుకే ఆగింది. బండ్లకు డీజిల్ పోయలే, మనుషులకు డీజిల్ పోసుకున్నారు మా వాళ్ళు. ఆ ఊర్లో ఉండే ఒక్క ఒక్క భూమి పుత్ర అన్నమాట. కుక్క ఉంటుంది బండి, అది పరసలుగా ట్రిప్పులకు గీసుక ట్రిప్పులు కొట్టేటందుకైతే లంచ్ చూడకంది ఇచ్చి పడేస్తుంది అది భూమి పుత్ర. డైరెక్ట్ నీళ్ళల్లా దానికి మీద ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది కదా, సేమ్ యువో లెక్కనే, దానికే ముందు వచ్చింది యువో కంటే, ఇచ్చి పడేస్తుంది డైరెక్ట్. వెనుక అడ్డం పట్టి లేపుకొని పోతే దాని అమ్మ ఆట ఆడుకుంటూ పోతుంది బండి. మావాడు ఎక్కడున్నా రప్ప రప్ప చేస్తే పొట్టు పొట్టు చంపేస్తాడు ఆగో డైరెక్ట్. చూసినావా ఎట్లా కొడతాడు మావాడు? డే నైట్ అయినా చూడండి, మావాడు డే అయినా పోతాడు, నైట్ అయినా పోతాడు. ఓనర్ కమ్ డ్రైవర్ అన్నమాట. ఇక మరి అప్పులు తీసుకోవాలి కదా, బండి మీద ఉన్న అప్పులు, అందుకే కష్టపడి వస్తాడు అనమాట. అమ్మ రప్పని బ్రేక్ కొడితే రప్పని దిగుతుంది పోరటు. ఏ మెల్లంగా రే అవ్వా, రాక రాక తేంద్ర గిట్ల చేస్తాను అందరికంటే ఎక్కువ. గుద్దు వాళ్ళకి బండ్లు వచ్చింది, అందుకే ఆ ట్రిప్పులు కొంచెం లేట్గా పడతాయి. ఇక డ్రైవర్ని పెడితే ఏం పడే అని నేనే వచ్చి పడుతుంది ఇంక ఇక. అరే అరే మెల్లంగా రా, అరే నీ అవ్వ ఆగరాదురా, ఆగుతాడు పోరడు. మా మామయ్య తానికి వేసిండారా పొద్దుగాల? అందుకే గారా దుకాణం కాడ ఆగింది, అందుకే గారా బండి.
ఏలే డీజిల్ పోసుకున్నా
ఏ బండ్లే పోసుకున్నావు నువ్వు పోసుకున్నావు?
ఆవిడ పని చేసిన
అమ్మ తోడు, మరి బొట్టు పెట్టలే, బొట్టు పెట్టలే, తాగుడు బండి చేస్తే బొట్టు పెడతావుగా.
ఇవాళ ఏమారు రేపటి సంది ఆగో మన పాట అదే.
ఏ అవ్వా, ఏ బండికి ఇంత ముందు ఈడే వచ్చింది. వీళ్ళు అన్నగాడు సింపు, ఈడు చిన్న సింపు
ఆరా మళ్ళా నొగలు చాపుతావు ఇవాళ.
అని నూకలకి పెడతాడు. నాకు ఎవదాన్ని ఉంచవరు ఇయ్యాల, రోజు కూడా ఎవరు పడతాడు దానికి. మొత్తం లేవటద్దు రా, లాస్ట్ చిన్న జాకి ఉంటుంది చూసినావా, కొంచెం ఉంచాగానే దించాలి.
అప్పుడు ఉంచాలరా దుడ్డు.
దుడ్డు ఉంచాలి, లేకుంటే అటు ఆయన అటే ఆగింది అనుకో మన దుడ్డు కలుగుతుంది ఇక.
నేను గట్టి కొడితే మా దుడ్డు ఇగో గిట్ల కొడతా.
అయ్యో అయ్యో మనడిగో
ఆడు సీరియల్ అంట నేను ఊకొని.
ఎవరి నీ అవ్వ నువ్వు కాదు ఆగురా, పోతలేదురా, ఆడు నిజమేరా. అవ్వ ఎవడింట్లో లేదురా మాట. ఇగో వీడు అద్దురా అంటే బండి నన్ను ఎక్కించుకొని ముందడి ముందడి గురికెత్తాడు. ఇగో మా కాకాడు ఆపేసి ఆపేసి కాదు కానీ ఇప్పుడు ఎవరి బండి అన్నట్టు ఎటత్తారు మీరు అందరూ? అరే ఆగురా, ఓరు బుడా ఆగు మెల్లగా. అరే ఆగురా రే, వీడు సావదేంగు తండ్రి ఇలా నన్ను ఈ ఊసుకిన పడితే రే వినరా మాట.
ఆబండి అప్పుడు మేలుగా
సీరియలేరా ఆడు సీరియల్ వేస్తాడు ఆగు. నువ్వు సావదేంగుతాను రా నన్ను మొత్తం మీద ఎక్కించుకొని వస్తాడు. ఈడత్తాండలాగో ఆడత్తాండు, ఈడత్తాండనా ఆడత్తాండు. నీ అవ్వ ఎవరికేం చెప్పేటట్టున్నది అలా. అగో ఈ బండి ఈ బండి ఈ బండి ఈ బండి, ఇగో శేఖర్ గాని బండి. శేఖర్ గా ఇట్రా. అరే మీరు బండి ఆపేసి ఇట్రా రా, ఇన్నొకటి అడుగుదాము.
ఆ డీల్ పోసుకున్నా నేను.
ఇప్పుడు డీజిల్ అవు కాక డీజిల్ పోసుకున్నావు బరాబర్, ఎవరి కోసం డీజిల్ పోసుకున్నావు?
నన్ను పోగానే ఆపుకోవాలి, అది గుంజురా.
గాయన్ని లే శేఖర్ గా.
డీజిల్ పోసుకుంటే తర్వాత ఆపండి.
అరే ఈ లే గట్ల లేదు, ఈయన బండి. నువ్వు నా బండి పట్టుకురా నేను చెప్తా. నేను మొడ్డ అన్ని బండ్లు పట్టుకొస్తా.
కాదు
ఇంకా ముందడికి పట్టుకురా వీళ్ళకు.
కాదు మామయ్య
ఆన్ బండే ఆన్ బండే ఆన్ బండే నీ అవ్వ ఎక్కురా. వట్టిగానే అంటాను పోని, వట్టిగానే అంటాను పోని, వట్టిగానే అంటాను పోని. అది కాదే ఆన్ బండే నీ అవ్వ. ఇగో ధర్నా జరుగుతుంది మా ఊళ్ళో బండ్ల కాడ. కాదురా సాయిగా ఇజ్జది పోదారెవడని చూస్తే మన బండి కాదు రాలేదు వచ్చింది కారా, నేను చూడలేదారా నీ అవ్వ, చూసినోనే పీసోనే చేస్తాను.
మన బండి నువ్వు ఆపుతాను. సాయిగాడు మధ్యలో ఒకేసారి ఆరు సాయి ఒక దగ్గర మంచిది.
ఇగో వీడియో చూపెట్టానారా సాయి నీకు? వీడియో చూపెట్టానా చెప్పు, వీడియో చూపెట్టా, వీడియో చూపెట్టానా? ఎందుకురా గట్ల చేస్తాను? నీ
మోసం అయింది. ఫస్ట్ నా బండి నువ్వు అక్కడ
డీజిల్ పోసుకున్నావురా కాదంటే లేను. ఎవరు ఎవరు పోసుకున్నారు డీజిల్? నువ్వే పోసుకున్నావు. బండి ఎందుకు వెనక పడ్డది ఎవరిది? నీదే పడ్డది, ఎవరి బాధ్యత ఉంటుంది? పూర్వం ఫస్ట్ వచ్చిండు నీ అవ్వ గట్ల ఏ పడుతుంది?
నువ్వు ఒక్కడే పెట్టుకోరా, నువ్వు ఒక్కడే ఆపుతాను.
దాని బాధ చేయకు, పుంజా తిడతాడు మరి.
ఏ అద్ద దీన్ని దీని తర్వాత మన అద్దే అద్దే నీ అవ్వ అద్దే నా బండే కానీ అద్దే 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 కంగారు వెనక పోని. ఇగో ఈయన తర్వాత మనది, ఈ తర్వాత నువ్వు కాదాగు ఆడు రాడు, నువ్వు కాదు ఈడు ఈడురా నువ్వు కాదు. ఈయన తర్వాత కిరణ్ గాడు, కిరణ్ గాని తర్వాత నువ్వు వచ్చినావు. నేను వీడియో చూపెట్టానారా? కాదు కాదు వీడియో చూపెట్టానా నేను? ఎవడెవడు మాట్లాడుతాడో వీడియో చూపెడతానికి, సరేనా? ఇప్పుడు నాది పెట్టిగా, నా దాని తర్వాత నువ్వేరా, నా దాని తర్వాత నువ్వే. లే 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 మనది ఇప్పుడు నీ అవ్వ. నేను అందరినీ సాపి అలా పంటని అవ్వ సపడే ఆడికి బండి ఇట్లా పెట్టుకుంటా. మా ఊళ్ళోకి ఇట్లా చేస్తారంట. అట్లా ఎందుకు ఏం చేసినావు? బండి తీసుకున్నావు అయితే ఏమని అడగాలి?
సర్వీస్ అడుగు పోరాదు.
ఎంత కట్టినావు తాతకు?
లక్ష యాభై ఇచ్చినాం.
అయ్యా ఇంకో లక్ష యాభై అయితే బండి కదా అంటావా?
కాదు రింగ్ రోడ్ ఇస్తా అన్నాడు.
అరే ఒక ఈ ఒక్క సీజన్ రింగులు ఊరుకుంటే సరే రా అని ఏమని అద్దంటానారా?
నిజమేనే
మరి డ్రైవర్ అంటే ఏం చేయరా? అది కూడా టిఫిన్ వచ్చింది డ్రైవర్కు.
పొక్కలు ఎగిరినా కానీ చంపుతాండు.
ఈ ప్యాసింజర్ కాదు డేంజర్, డ్రైవర్ డేంజర్.
థర్టీ ఎయిటా మజాక. నవీన్ గారు దీన్ని పాన్ లేక చూసుకుంటాడు. అన్ని మనమే బుర్ర చూడ రప రప ఇచ్చేస్తాడు. అయ్యో అవ్వ దీని మధ్య కాలు దాపిండు, ఆరామ్సే సోజాయిస్తాడు. వెనక గండి బండ్లు ఉన్నాయని ఇక్కడ ఆగేసిండు. అవి దీన్ని బంపర్ పెట్టించిరా? అబ్బ నీ అవ్వ బంపర్ లేదనుకున్నా, మొన్న లేస్తుందని పెట్టించిరా అయితే. అయ్యమ్మా
ఇగో మామూలు రోడ్డు మీద పోయి వస్తా ఒకటే వేస్తాడు గాయస్. మన mad creation బండిని రఫ్ అండ్ టఫ్ కొడుతుండు గాయస్. ఇగో చూడండి గాయస్ mad creations. ఆ మ్యాడ్ క్రియేషన్ గెలిచింది గాయస్.
అయితే కిరణ్ మన డ్రైవర్ పిల్లగాడు, మన డ్రైవర్ పిల్లగాడు ఇలా రోడ్డు వేరు.
మా ఆయన ట్రాలీ కట్ట రూపుతాడు పెట్టాట, అటు వంగి ఇటు బ్రేకులు పట్టుకొని వస్తే గురు గిర్ర తిరుగుతాడు అట అంటాడు నాయుడు.
ఈడంటాడు సాయి గడు అంటాడా?
సాయిగాడు అంటాడు.
ఎందుకురా సాయి గట్ల అంటానో చెప్తలేవు? ఏ జోక్ అటాగా.
ఇట్లా కాదు, గిట్టు ఉల్టా పడాలి డైరెక్ట్.
అయ్యా వాడు డైరెక్ట్ ఉల్టా వాడన్నట. నేనది ఇదైతే ఈ సినిమా ఇంకో మూడు రోజుల అలా నాలుగు రోజుల అలా విడుదల చేస్తుంది అంత అంతే.
ఎప్పుడు విడుదల అవుతుంది మాకు యూట్యూబ్లో?
ఎవరు మంచిగా ఉన్నారు. అదేం కలర్, పర్పుల్ కలర్ షర్ట్ గా మిస్సేజ్ చేస్తారు.
సాయి ఈ సాయి పటేల్ ఎవరు గుద్దాలున్నారంటే కథమే ఇక.
మీ ఆడికి మీ ఆడ బ్రోకి మిస్సేజ్ వస్తుంది.
ఇక సాయి పటేల్ వచ్చేది మొత్తం వేరే ఉంటుంది ఇక.
ఐడి చెప్పమంటే మిస్టర్ సాయి పటేల్ అని అదే ఐడి.
కిరణ్ కిరణ్ గారు నాగని తెలియదు ఇన్స్టాలో చూడవాగో, కిరణ్ మావేడి కిరణ్ మావేడి అని అందరు అడుగుతారు.
కిరణ్ బిఎన్ ఆయన ఇన్స్టా ఐడి ఆయనకే మెసేజ్ చేయండి గాయస్.
కిరణ్ కిరణ్ మామ అంటారా, కిరణ్ బి అన్నారు. కిరణ్ మావేడి అవి వాడు కొత్త రకం స్విచ్ కనిపెట్టింది బండికి.
ఆహా నేను నేను ఆయన ఐడి చెప్తాను బ్రో.
అగో లైట్ లాగో ఆ స్విచ్ ఇస్తే లైట్లు వస్తాయి, ఆడ చూపెడతాడు. అగో స్విచ్ పని చేస్తే light.
అయ్యో ఇతని mister Sai Patel insta I D
అయ్యా two zero అగో two zero.
Two zero
two point O పడేటట్టే ఉన్నాయి బ్రో. ట్రాలీ చూడండి మామ, ఆట ఆడుతుంది. మ్యాడ్ క్రియేషన్ డ్యాన్స్ చేస్తుండు.
రెండు రోజులు ఏమో జబ్బం.
నేనేడా పటేల్ లెక్కనా అది?
నువ్వు ఎదురైన వాళ్ళందరినీ ఎత్తాను నిన్నే అదిగా.
సీరియల్ ఉంచుతానవా?
అడుగు అడుగా
నేను చెప్పు,
లేదురా సీరియల్ బరాబర్.
అంటే మళ్ళా నీ లెఫ్ట్ సైడ్ కొడతా అంటే నాలుగు బండ్లు కొడతా సైడ్.
నాకు తెలుసు నువ్వు కొట్టేటోనివే కానీ మరి ఎందుకు ఇంత సీరియల్ వస్తున్నావు ఇవాళ?
మరి ఈ అద్దాలు సపరేట్ ఉండాలా?
అవ్వ బండ్లు ఎవరు ఎవరు లొల్లి పెట్టుకుంటారు అందరు చూడ, రెండు లైన్లలో పోతున్నాయి బండ్లు. మనకి ఎట్లున్నాయో చూపెడతావు నీకు. ఇగో మన మన బండికి ఆల్రెడీ చూస్తాను అక్కడ రాక అవ్వ లొల్లికి పడేస్తా. ఇగో చూసినావా బండ్లు ఎట్లా రెడీ ఉన్నాయో పెట్టుకుందామని. ఓలు ఎనుకో ఓలు ఓలు ఎనుకో దొర్ర దింగుదామని చూస్తారు. కాదురా మీరు లొల్లేందిరా మీది.
కాదు బ్రో, అప్పుడు గిడిదుడు అప్పుడు ఎట్లా మాట్లాడిండే?
ఒక ఆగు రావురి నీ అవ్వ, నేను నాయన చెప్పమని పిలిచిరు నీ అవ్వ చెప్పరా గిండ్రా.
కాదు ఇప్పుడు వాళ్ళు సైడ్ కొట్టుకొని నీ లెక్కని సైడ్ కొట్టుకొని వస్తే వాళ్ళకి ముందు వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇచ్చినావు. ఇప్పుడు వాళ్ళని సైడ్ కొట్టి వచ్చినప్పుడు ఎవరు వస్తారు? వాళ్ళు రాకుండా ఎవరు వస్తారు?
అవు అవు
సైడ్ ఏమంటే ఒప్పడుతుంది, ఏమంటారు సైడ్?
ఎయ్యిరా నీ అవ్వ, ఎయ్యిరా గంగలు బరబ్బరే రా సీరియల్ బరబ్బరే.
సీరియల్ అన్నావు మళ్ళా గిట్ల
కానీ ఇప్పుడు కోర్లకు అందరు వచ్చిర్రు, ఇప్పుడు ఎవరిని అద్దంటావు చెప్పిల్లా?
ఫోన్లకి అందరికి వచ్చినా అంటే బండి ఈడ పెట్టిపోయినాక ఇప్పుడు అలా సీరియలా?
నాయనకనే గాడే నాయనకా నాయనకనే.
నీ వెనక నేను వీళ్ళు చూడ అటు నూకిల్లు
ఈ చింటిగాడు మధ్యలో వచ్చిన చింటిగాని వెనుక నేను పెట్టుకున్న బండి, చింటిగాని ముంగట ఓవాలి సాయిగాని బండి,
పో. నేను ఎవరికి చెప్పాలరా? నువ్వున్నావు నాయనకనే, ఆడు నాయనకనే ఉన్నాడు, ఈడు నాయనకనే ఉన్నాడు, నేను ఎవరికని చెప్పాలరా?
ఈ సాయిగాడు నా వెనక.
అవును బండి సెల్ఫ్లు ఎత్తలేదు, దేని తీసి దాన్ని లిప్ కిస్ ఇస్తారు బండ్లకు. ఈ అవ్వా అగో లిప్ కిస్ ఇచ్చిన తర్వాత ఇది పోతుంది, ఇది పోయిన తర్వాత మళ్ళీ ఆడిపోతారు, ఆయన వెనక మనం మళ్ళీ ఇక పోయేది. మా వాడు డ్రైవర్ వచ్చిండు ఇవాళ, మా వానికి ఇంకో డ్రైవర్ వచ్చిండు ఇవాళ. డైరెక్ట్గా మావాడు ఇక్కడ ఉండి బండిని అయితే పంపించేస్తాండి ఇక. మన బండి అయితే లోడ్ అవుతుంది మామ, మొత్తం చూడరు ఇగో చెర్లు ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇద్దరికి వెళ్ళి పోతూనే ఉన్నాడు మట్టి. పాపం చేతులే వస్తానే కావచ్చు పోసి పోసి పోసి. ఏమంటావు బ్రో? నడు చేతులు వస్తా వైట్ లాగా ఎగ్గి ఎగ్గి చాలా వస్తుంది అంటాడా? ఇగో బండ్లు ఎన్ని ఉన్నాయో చూసినావా? ఇక మొత్తం పొద్దుగాలు ఎప్పుడో మొదలు పెట్టినాం మామ, ఇప్పుడు అయిపోతుంది ఇక. పాపం పాపం మామనికి పొద్దుడికి వెళ్ళి చేతులు కాళ్ళు నొత్తనే అట. దాని నుంచి నడుపు వరకు గుద్దంత వాళ్ళు ఎవరికైనా ఇక అంతే అన్నట్టు. ఇక మా మల్లిబాయి బండి ఎక్కిండు ఇక. అయ్యాగో ఉత్తరే ఎక్కిండు అంతే. పొద్దుగాలు ఎప్పుడో మొదలు పెట్టినాం మామ, ఇప్పటికి కూడా ఇంకా కాలి ఇవాళ నైట్ ఉన్నట్టే అట. ఇక రైట్ అని చెప్పి ఇక వీడియో అయితే అయిపోతుంది ఇక. Right bye friends. చూసినా మా వాడు డ్రైవర్ వచ్చి మా వానికి ఓ డ్రైవర్ వచ్చిండు మళ్ళీ. బాయ్ ఫ్రెండ్స్ అగో మళ్ళీ బాయ్ అంటే అట్లుంటది ఇక. రైట్, మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా. రైట్గా.